అసలు నిచ్చెన పెట్టింది ఎందుకు? వాటర్ వాటర్ ట్యాంకును చూడడానికి నిచ్చెన వేసుకున్నామండి. ట్యాంకు దగ్గరైనా నిచ్చెన దిగుతావా, అక్కడే కూర్చుంటావా? మళ్ళీ కిందికి రావాలా వద్దా? నిచ్చెన ఎక్కావంటే దిగక తప్పదు. కానీ చక్రాన్ని నమ్ముకుంటే ఎప్పుడూ సంచరిస్తూనే ఉంటావు, దిగవలసిన అవసరం లేదు. భారతీయ సిద్ధాంతం అది గొప్పది. కాలం చక్రం, కాలం చక్రం, కాలము నిచ్చెన కాదు. కాలచక్రం తిరుగుతూ ఉంటుంది, సుదర్శన చక్రంలాగే తిరుగుతూ ఉంటుంది, రైలు చక్రంలాగే, బండి చక్రంలాగే తిరుగుతూ ఉంటుంది. సుఖస్యానంతరం దుఃఖం, దుఃఖస్యానంతరం సుఖం. దుఃఖపడుతున్నాము అంటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి దయచేసి, ధైర్యం కోసం చెబుతున్నా, సుఖపడే అవకాశం రాసిపెట్టి ఉంది. అందుకే మనం దుఃఖం వచ్చిందమ్మా, మనకి దుఃఖం వచ్చింది అనుమానం ఏం లేదు. అక్కడ బాగా ఒక్కబోస్తుంది అంటే అర్థం ఏమిటి? వెంటనే వర్షం కురుస్తుందని అర్థం. కురుపు బాగా సెగ్గడ్డ వేసి సలిపేస్తుంది అంటే అర్థం ఏమిటి? సెగ్గడ్డ పగిలిపోతుంది అని అర్థం. పొయ్యిలోంచి పొగ బాగా వస్తుందంటే అర్థం ఏమిటి? వెంటనే జ్వాల మండుతుందని అర్థం. విపరీతంగా ఉక్కబోస్తుంది అంటే వర్షం కురుస్తుంది అని అర్థం. మనకి దుఃఖం వచ్చింది అంటే భగవంతుడి కరుణా వర్షం మన మీద పడ్డానికి సిద్ధంగా ఉందని అర్థం.